ఇప్పుడు జిల్లా చాటాయి మండలం అంకులు గ్రామంలో టీడీపీ నాయకత్వంలో కురు నిర్మాణ శాఖ మంత్రి పొలుసు పాఠశాల తాత్పర్యంలో ప్రతి గ్రామంలోనూ వర్షాల కారణంగా అనేక మందికి అనేక రకాలైన రోగాలు రావడం వల్ల ప్రతి బజార్లను లోకల్ నాయకుల ద్వారా బ్లెస్సింగ్ మరియు శానిటైజెస్ చేస్తూ ప్రతి వారికి అవగాహన కల్పిస్తూ సూచించారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు పుల్లు భారత్ తాత గారు గెలిచిన సాధారణంగా ఈ గ్రామంలో గ్రామంలో బ్లీచింగ్ అని నేను తెలియపడుతున్నాను ఇక్కడ పరిస్థితులను బట్టి దోమలు ఇవన్నీ రాకుండా జనం ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కదా